Hi friends, welcome back to our channel. It's my Rajadhani. చూడండి, మా మొదటి హార్వెస్టింగ్, లైక్ vegetables లో మొదటి హార్వెస్టింగ్ అనమాట. రాడిష్ రెడీ అయిపోయినాయి. ఈ రాడిష్ మనకి రెడీ టు harvest అని ఎలా తెలుసుకోవాలి అంటే, అలా రెడ్గా పైకి కనిపిస్తున్నాయి చూడండి. అట్లా రెడ్గా వచ్చేసినాయి అంటే రెడీ టు harvest అని అర్థము. లాస్ట్ ఇయర్ నేను అనుకున్నాను ఇవి ఇంకా గ్రో అవుతాయి, ఇంకా గ్రో అవుతాయేమో, పెద్దగా అవుతాయేమో అనుకుని అలాగే పెట్టాను. అప్పుడు ఏమైందంటే ఈ రాడిష్ ఉంటాయి కదా, ఇక్కడ మొత్తము ఇట్లా చీలిపోయినాయి, చీలిపోయి ముదిరిపోయినాయి అనమాట. చాలా గట్టిగా అనిపించాయి. సో ఆ స్టేజ్కి రావద్దనేసి ఈసారి తెలివిగా ఈ రెడ్ కలర్ కనబడగానే రే ఇంకా harvest చేయాలి అని మా తమ్ముడికి చెప్పాను. సో హార్వెస్టింగ్ టైము నాటు మనం ఇది ఇట్లా వదిలేద్దురా, ఇది వదిలేస్తే ఇంకోసారి అంటే నువ్వు మళ్ళీ రేపే చేసుకోవాలి చూడు, లేకుంటే ఇంకా మళ్ళీ ముదిరిపోతాయి.
పసిలేవు ఈరోజు. ఇంకొకసారి తిందాం అది. రేపు ఎల్లుండి చేసుకుందాం.
అదే రేపో ఎల్లుండో చేసుకోవాలి, అట్లే వదిలేసినాం అనుకో చాలా ముదిరిపోతాయి ఇవి.
పుదీనా
ఇంకా పుదీనా గురించి చెప్పనవసరం లేదు. ఈ పుదీనా అంట నేను కొన్ని వీడియోస్ చూశాను. ఈ పుదీనాని ఇట్లే వదిలేసినాం అనుకోరా, ఆ పక్కనున్న చెట్లు పెరగవంటరే.
యాపకన
ఆ పక్కన చెట్లు ఏమన్నా వేసినాం అనుకో అవి పెరగవంట.
అట్లయితే తీద్దాము.
ఎట్లా అది అది అక్కడి నుంచి తీసి కొంచెం మారుద్దాము.
ఇది వచ్చేసి సీవంకాయ,
అవునరా, సీమంకాయ అది. వావ్, సీమంకాయ చెయ్యోటి.
చయోటి చయోటి.
ఓకే, చూసినావా మొన్న ఇక్కడ వరకే ఉండింది అది పుదీనా, ఇప్పుడు అక్కడి వరకు స్ప్రెడ్ అయిపోయింది.
ఇది పిప్పర్మెంట్, ఇది పిప్పర్మెంట్ పుదీనా.
యా, పిప్పర్మెంట్ పుదీనా యాక్చువల్గా అది హర్బల్ టీలోకి బాగుంటుంది కదరా.
ఇది ఇట్లా తింటే పిప్పర్మెంట్ లాగా ఉంటుంది.
నువ్వు తింటున్నావా ఏంది? ఏందిరా వాష్ చేయకుండా తింటున్నావా?
నీళ్ళు ఇందాక పొద్దున్నే పట్టినాయి అవసరం.
organic లే అయినా కూడా. అరే
బీన్స్
యావి బీన్స్ చేయబెట్టు చూపి.
ఇవి, ఇది బీన్స్ ఇవి.
నార్మల్ బీన్సా?
మనం అది
మనం కర్రీ చేసుకుంటామా బీన్సా? అరే ఇవి ఏంటివి ఇవి? అసలు వీటి గురించి మర్చిపోయినా.
ఇది కాలీఫ్లవర్ ఇది. సో ఇది ఇంకొంచెం పెద్దగా అయిన తర్వాత దీన్ని స్ప్లిట్ చేయాలి, ఒక దూరం దూరం వేయాలి ఒక్కొక్కటి.
ఓ, మనం విత్తనాలు వేసాం కదరా ఈసారి,
ఇవి విత్తనాలు, అన్ని విత్తనాలు మోస్ట్లీ
అన్ని విత్తనాలు వేసాం కదా ఈసారి.
అన్ని విత్తనాలే. ఇది వచ్చేసి ఇది చయోటి, సీవంక తీసుకొచ్చి వేసినాం. ఇది సీవంక తీసుకొచ్చి అట్లే కొద్ది రోజులు మనం బయట పెడితే అది ఆటోమేటిక్గా మొలక వస్తుంది. అది పెడితే చెట్టు వస్తుంది.
ఓ సూపర్ రే.
ఇంకా ఇది పుదీనా జస్ట్ స్టోర్లో తీసుకొచ్చి ఆ కాడలు పెట్టేస్తే వచ్చేసింది ఇది.
నేను యాక్చువల్గా కాడలు పడేసిన, ఇట్లా బూడిచిపెట్టను కూడా బూడిచిపెట్టకుండా కూడా అదే వచ్చేసినాయి.
యా,
అవును, ఈ పుదీనాలు ఇదేంద్ర కొత్తగా చూస్తాను నేను ఈ ఇయర్. లాస్ట్ ఇయర్ అంత గమనించాలి.
అది వీడ్, అది వీడ్, అది weed, it's weed,
ఇది no, it's not a weed. ఇది చూసినావా? No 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 no, ఇది చూసావా? ఇట్లా స్మెల్ చూసినా కూడా, ఇట్లా స్మెల్ చూసినా కూడా పుదీనా లాగానే వస్తుంది, గమనించినావా?
ఇది వీడ్, ఇది వీడ్ అది.
పుదీనా లాగానే ఉంది.
దాంట్లో ఉండడం వల్ల ఆ స్మెల్ వచ్చింది.
అవునా? కానీ ఈరోజు ఒక కొత్త విషయం తెలుసుకున్నాను తెలుసా. ఈ పుదీనా ఉందనుకోండి మనం garden లో, ఇక్కడ కుందేళ్ళు ఇవి స్క్విరల్స్ ఇవి వచ్చి పక్కన ఉన్న పంటల్ని కూడా పాడు చేయమంటారు. రే అజుడు పడేసినావు.
పద నీట్గా వాష్ చేసుకుని ఇప్పుడు కర్రీ చేసుకుని తిందాం మనం.
ఇది శనగబుడ్డలు.
శనగబుడ్డలు యాక్చువల్గా చలికి బాగా వస్తాయి కదరా ఇవి.
ఇది చలికి బట్ ఇక్కడ సరిపోతుంది.
బట్
ఇక్కడ వస్తే బాగా వస్తుంది ఇక్కడ కూడా. అంటే ఇది
అయినా ఇక్కడ ఒకరోజు చలి ఉంటుంది, ఒకరోజు వేడిగా ఉంటుందిలే. కానీ
సో ఇది సెట్ అయిపోతుంది. లాస్ట్ టైం చాలా బాగా వచ్చిండే. ఒక్కొక్క చెట్టుకి ఇంత ఇంత గుంపులు గుంపులు వచ్చి.
నువ్వు కొంచెం గట్టిగా మాట్లాడతావా?
ఇది వచ్చేసి పెసలు, పెసల మూంగునేమంటారు అది, పెసలు, అది మూంగు.
పెసర్లు పెసర్లు పెసర్లే, మూంగ్.
ఇక్కడ యాక్చువల్గా వంకాయలు వేసిన నేను, వంకాయ విత్తనాలు ఇంకా రాలే, వస్తున్నాయి ఇక్కడ. ఇక్కడ చూడు, ఇంకా ఇప్పుడు వస్తుంది మొలక.
యా
ఇది వచ్చేసి చామంతి గుడ, చెండుమల్లె పూలు అంటారు కదా,
ఏ అవు ఈడెందుకు వేసినారు vegetables లో?
జస్ట్ మొలకల కోసం వేసిన.
సరే వచ్చిన వెంటనే మళ్ళీ మారుతాం కదా.
ఇది వచ్చేసి వంకాయ, ఇది వంకాయ చెట్టు.
ఓ వంకాయ చెట్టు వచ్చేసినట్లయితే.
ఇక్కడ ఇది వంకాయ, ఇవన్నీ వంకాయలు. ఇవి క్యాబేజ్, దీన్ని మళ్ళీ స్ప్లిట్ చేయాలి. ఇది పాలకూర,
యా అవును రే, పాలకూర పప్పు చేసుకుందాం ఇంకా.
ఇది మేతి.
బా మేతి భలే వచ్చిందిరా బాబు.
వీటిలో దీన్ని కట్ చేసి డ్రై చేసుకోవచ్చు.
ఇది ఇప్పుడు మనం కట్ చేసినాం కదా.
కట్ చేసి డ్రై చేసుకుంటే కసూరి మేతి అవుతుంది.
వద్దులే రే, డ్రై ఏం వద్దు, నా దగ్గర ఉన్నాయి ఆల్రెడీ.
ఇది వచ్చేసి బచ్చలి కూర, ఆమరాంతస్.
ఓ భలే ఆమ్రంతస్ వచ్చింది, నేను రాలేదనుకున్నాను కానీ చాలా స్లో కదరా.
ఇది ఆమరాంతస్. ఇది వచ్చేసి బెండి, ఓక్రా, అది బీట్రూట్. అది ఇది బఠానీ,
యా బఠానీలు భలే వచ్చినాయి రే.
ఇది బఠానీ.
యాక్చువల్గా పోయినసారి కూడా బఠానీలు భలే ఫాస్ట్గా వచ్చేసినాయి.
యా, ఈ బఠానీ. అది వచ్చేసి ఆనియన్, ఈ గరికలా ఉందా అది ఆనియన్. ఇది రాజ్మా. ఇది అప్పుడు దీనికి ఇవి కూడా వస్తుంది, పూత వస్తుంది అప్పుడే.
రాజ్మా.
ఇంత చిన్న చెట్టుకు పూత కూడా వస్తుంది, హైబ్రిడ్ అనమాట.
యా యా
ఇది లెటస్,
సరేగా. నువ్వు గట్టిగా మాట్లాడు భయ్యా, గట్టిగా మాట్లాడాలి బ్రో.
ఇది లెటస్,
యా ఈరోజు శాండ్విచ్ చేసుకుందాం లెటర్స్ వేసుకొని.
ఇది లెటస్. ఈడెవడు పిల్లగాడు ఇది పట్టేట్లున్నాడు, నీళ్ళకి పోయింది అది.
అయ్యో మళ్ళీ వేయరా, వస్తుంది.
ఇంకా రాదు, ఇది
అరే అరే వేయరా వేయరా. అందుకే ఈ ట్రాంపులిన్ని పీకి వాడేయాలంగా.
రాదు, అది పిల్లగాడు దీని మీద పన్నట్లున్నారు. ఇది చూడు, దీంట్లో కూడా వచ్చింది, రాళ్ళల్లో వచ్చింది ఒకటి.
అవురే రాళ్ళలో వచ్చింది, గొప్ప విషయమే ఇది. పద మనం కర్రీ చేసుకోవాలంగా, ఫ్రై చేసుకోవాలి.
స్ట్రాబెర్రీ చూపించిన,
స్ట్రాబెర్రీ చూపించినాను.
స్ట్రాబెర్రీ ఇది బెర్రీస్, ఇది చూపినాను కదా కోసుకుపోతాయని.
తింటున్నాయా బా ఫ్రెండ్స్?
ఇదిగో
మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్. చాలా వచ్చిండే అవన్నీ ఏదో తింటున్నాయి. ఇవి ఏవి తినకోకుండా మనకి రావాలంటే ఏం చేయాలో చెప్పండి ఫ్రెండ్స్. దీన్ని ఎలా కాపాడుకోవాలో స్ట్రాబెర్రీని.
ఇది చూడు, అన్ని గుత్తులు గుత్తులు వచ్చినాయి ఇక్కడ చూడు.
గుత్తులు గుత్తులు వచ్చినాయి మొన్న. ఇక్కడ ఎన్ని గుత్తులు చూసినా ఎట్లా పోయినాయి రా ఇవి?
అవి ర్యాబిట్స్ స్క్వేరల్స్ వచ్చి తింటాయి.
స్క్విరల్స్ తింటున్నాయా?
పచ్చి పచ్చిగా తింటున్నాయి.
బా.
లాస్ట్ ఇయర్ కూడా అదే జరిగింది. ఇది చూడు, ఇక్కడంతా గుత్తులు గుత్తులు వచ్చి
వచ్చినాయి, గుత్తులు గుత్తులు బట్టి తింటున్నాయి. ఎలా కాపాడుకోవాలి ఫ్రెండ్స్? మీకు ఏమైనా చిట్కా చెప్తే చెప్పండి, తెలిస్తే చెప్పండి.
ఇది పప్పులో వేసుకున్నా ఇది.
బా, ఇదైతే పోయినసారిదే ఫ్రెండ్స్, పోయినసారిదే వచ్చేసింది.
ఇది సోంపు.
సోంపు అది కూడా లాస్ట్ ఇయర్ది అట్లే వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మా వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే, మా garden కనుక మీకు నచ్చినట్లయితే, మరిన్ని ఈ garden గురించి కొత్త కొత్త అప్డేట్స్ మీకు కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నాకు కంపల్సరీగా ఈ స్ట్రాబెర్రీస్ని ఎలా కాపాడుకోవాలో మీకు తెలిస్తే మాత్రం కంపల్సరీ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, గ్యారంటీగా ఫాలో అవుతాను. So thank you one and all. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then keep smiling and be positive and spread positivity. Bye bye చెప్పురా.
Bye bye.